నమస్తే, మీ యోగా గురు అరుణాదేవి. ఈరోజు మనం మణిపూరక చక్ర గురించి తెలుసుకుందాం. మణిపూరక చక్ర సోలార్ ప్లెక్సస్ అని చెప్తాం. మణిపూరక చక్రం ఎక్కడ ఉంటుంది అంటే నాభి, ఎగ్జాక్ట్గా నావెల్, ఇక్కడ మణిపూరక చక్రం ఉంటుంది. మణిపూరక చక్రం దీనికి టెన్ పెటల్స్ అని చెప్తామట. అంటే టెన్ ఎనర్జీ ఛానల్స్ దీనికి కనెక్ట్ అయ్యి ఉంటాయి, అంటే మెయిన్ నాడీస్. కానీ మణిపూరక చక్రం మనకు చాలా ఇంపార్టెంట్. జఠరాగ్ని అని అంటాం కదా, సెవెంటీ టూ థౌజండ్ నాడీస్ కనెక్ట్ ఇక్కడ కనెక్ట్ అయ్యి ఉంటాయి. డెబ్బై రెండు వేల నాడులు మీ నాభికి కనెక్ట్ అయ్యి ఉంటాయి. ఈ మణిపూరక చక్ర దీనిని జఠరాగ్ని అంటాం. అగ్ని అంటే ఫైర్, డైజెస్టివ్ సిస్టమ్ ఇది అన్నమాట. ఈ డైజెస్టివ్ సిస్టమ్ ఇది సూర్యస్థానం అని కూడా చెప్తాం. మన నావెల్ సూర్యస్థానం అయితే కపాలం చంద్రస్థానం అని చెప్తాం. ఇది ఎప్పుడు కూడా ఫైర్ ఉండాలి. మీకు ఫైర్ ఉందా లేదా అనేది ఎలా తెలుస్తుంది? మిమ్మల్ని మనం చూడగానే తెలుస్తుంది, అబ్బా వీడికి చాలా ఫైర్ ఉందిరా అని తెలుస్తుంది. వీడు ఏదైనా సాధించగలుగుతాడు, వాడికి ఫైర్ ఉంది అని తెలుస్తుంది. ఎలా? వాడి కళ్ళ ద్వారా తెలుస్తుంది. మన మణిపూరక చక్ర యాక్టివ్గా లేదు అనేది ఎలా తెలుస్తుందో తెలుసా? భయం, ముఖ్యంగా భయం. తర్వాత మన ఎమోషన్స్, ఎప్పుడు భయపడడం, లేకపోతే ఎప్పుడు బాధపడడం, ఎప్పుడు ఏడుస్తూ ఉండడం, ప్రతి చిన్నదానికి కూడా ఏదో తెలియని ఆందోళన, యాంగ్జైటీ, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం మణిపూరక చక్రాన్ని యాక్టివేట్ చేసుకోవాలి. అంతేకాదు ఫిజికల్గా ప్రాబ్లమ్స్, మనకి హార్మోన్స్, ముఖ్యంగా ఇవి అడ్రినలైన్ గ్లాండ్స్ని యాక్టివేట్ చేస్తుంది. కరెక్ట్గా రిలీజ్ చేయాలంటే ఈ మణిపూరక చక్రాన్ని యాక్టివ్గా ఉండాలి. మనకి ఏమన్నా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి అనుకోండి, ఎటువంటి హెల్త్ ఇష్యూస్ వస్తాయి? ముఖ్యంగా డయాబెటీస్, డైజెస్టివ్ ప్రాబ్లం అంటే అల్సర్, అసిడిటీ, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, అలాగే బీపీ, ఈ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మణిపూరక చక్రాన్ని యాక్టివేట్ చేసుకోవాలి. అంటే మణిపూరక చక్రాకు ఎనర్జీ మనకి ఇన్బ్యాలెన్స్లో ఉంది, దీన్ని మనం బ్యాలెన్స్ చేసుకోగలిగితే ఈ ప్రాబ్లమ్స్ కూడా కంట్రోల్లోకి వస్తాయి. కరెక్ట్గా మన డైజెస్టివ్ జ్యూసెస్ ఇంప్రూవ్ అవుతాయి. అలాగే pancreas, insulin, it's very important మనకి. డయాబెటీస్, ఇన్సులిన్ మనం బయట నుంచి తీసుకుంటాం. సో ఈ అడ్రినల్ గ్లాండ్స్ అన్నీ కూడా యాక్టివ్ చేసుకోవాలి. సో ఎలా చేసుకోవాలి దీనికి మణిపూరక చక్రాన్ని యాక్టివేట్ చేయాలి అని అంటే మనం ముద్ర, దీనికి సీడ్ సౌండ్ కూడా ఉంది. అంటే బీజాక్షరం వచ్చేసి రామ్, అంటే ఇంగ్లీష్లో ఆర్ఏఎం, తెలుగులో అయితే రా, తర్వాత సున్నా, రమ్, సీడ్ సౌండ్ అన్నమాట. అలాగే దీనికి colour golden yellow, golden yellow colour, ఒక గోల్డెన్ ఎల్లో ఆ ఎల్లో కలర్ మనం ఇమాజిన్ చేసుకోవాలి. కళ్ళు మూసుకుని ప్రశాంతంగా కూర్చుని ఆ గోల్డెన్ కలర్ ఇమాజిన్ చేసుకుని మణిపూరకానికి యాక్టివేట్ చేసుకోవాలి అంటే దీనికి ఒక ముద్ర ఉంది, మాతంగి ముద్ర అని చెప్తాం. మాతంగి ముద్ర మీ రెండు మధ్య వేళ్ళు జాయిన్ చేసి ఇలా కలపాలి. ఇలా ఇలా కూర్చుని ఎగ్జాక్ట్గా నావెల్ మీ బొడ్డు దగ్గర, నాభి దగ్గర ముందు ఇలా పెట్టుకుని కూర్చోవాలి. ప్రశాంతంగా కళ్ళు మూసుకొని మెల్లగా శ్వాస తీసుకుని రా ఇన్హేల్, రామ్, రామ్. ఇలా నాలుగు నిమిషాలు మాత్రమే చేయాలి. ఈ మాతంగి ముద్ర, ఈ చాంటింగ్ నాలుగు నిమిషాల కన్నా మీరు ఎక్కువ ఎట్టి పరిస్థితిలో చేయకూడదు. ఒకవేళ నాలుగు నిమిషాల కన్నా ఎక్కువ చేస్తే మళ్ళీ కాస్త వేడి అంటే అసిడిటీ పెరుగుతుంది. ఈ ముద్ర ఆల్రెడీ చాలా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది, చాలా సివియర్గా అసిడిటీ ఉంది ఉన్నవాళ్ళు ఈ ముద్ర ఎక్కువసేపు చేయకండి. ఒక్క నిమిషం మాత్రమే చేసి రామ్ బీజాక్షర శబ్దం చేయండి. ఆ శబ్దం మీ డైజెస్టివ్ జ్యూస్ని ఇంప్రూవ్ చేస్తుంది, మీ గ్లాండ్ని యాక్టివేట్ చేస్తుంది, మన గ్లాండ్స్ అంటే హార్మోన్స్ని బ్యాలెన్స్ చేస్తుంది. It's very important. మీరు చేసి చూడండి, చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి, డైజెస్టివ్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, బీపీ ఉన్నవాళ్ళు రుద్రముద్ర కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. రుద్రముద్ర బీపీని కంట్రోల్ చేస్తుంది. అపాన ముద్ర కూడా చాలా ఉపయోగపడుతుంది. ప్రాణముద్ర ఉపయోగపడుతుంది. ఈ ముద్రలు మీరు ప్రాక్టీస్ చేసుకుని ఈ మంత్ర చాంట్ చేసుకోవాలి. ఇక్కడ ఫుడ్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఫైర్ కాబట్టి అగ్ని ఎప్పుడూ కూడా చల్లబడకూడదు. మీ పొట్ట చాలా చల్లగా అయిపోయింది అనుకోండి, ఎప్పుడు చల్లబడుతుందో తెలుసా? మనం బాగా భయపడుతున్నప్పుడు, చాలా ఎమోషనల్గా ఎంతో బాధపడుతు, ప్రతి చిన్న విషయానికి బాధపడుతున్నప్పుడు మన ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోలేకపోతున్నాం. మనకి కంట్రోల్ చేసుకోవాలని ఉంటుంది, కానీ ఎలా కంట్రోల్ చేసుకోవాలో తెలియదు. బాధపడకూడదు అని అనిపిస్తుంది, కానీ ఎలా పడకుండా ఉండాలో తెలియదు. చాలా సింపుల్. మీ మణిపూరక చక్రాన్ని ఇలా యాక్టివేట్ చేసుకోండి. ఇలా యాక్టివేట్ చేసుకుంటే మీ డైజెస్టివ్ సిస్టమ్ అంతా కూడా యాక్టివేట్ అవుతుంది. ఎస్, నేను ఏదైనా సాధించగలుగుతాను, ఏదైనా చేయగలుగుతాను, నేను దేనికి భయపడను అనే ఒక ఆలోచన విధానం మీకు మారుతుంది. దీనికి మణిపూరక చక్రాకి ఆసనాస్ ఉంటాయి. ధనురాసనం, నౌకాసనం, తర్వాత సూర్య నమస్కారాలు, యాబ్స్కి సంబంధించినవి, ఆసనాలు మీరు కనుక చేసుకోగలిగితే చాలా ఆసనాలు ఉన్నాయి. అలాగే ప్రాణాయామం కూడా దీని మీద ఫోకస్ చేసి ప్రాణాయామం సూర్యనాడిని అంటే లెఫ్ట్ క్లోజ్ చేసి సూర్య ప్రాణాయామం అట. Right inhale, left exhale. Left తీసుకోకూడదు, లెఫ్ట్ వదిలేసిన తర్వాత క్లోజ్ చేసి మళ్ళీ రైటే తీసుకోవాలి. కుడి ముక్కు ద్వారా శ్వాస తీసుకుని మూసి ఎడమ ముక్కు ద్వారా వదలాలి. మళ్ళీ ఎడమ ముక్కు మూసి కుడి ముక్కు ద్వారా తీసుకోవాలి. అంటే సూర్యభేద ప్రాణాయామం కుడి ముక్కుతో తీసుకోవాలి, ఎడమ ముక్కుతో వదలాలంతే. Inhale only right nostril, exhale only left nostril. మళ్ళీ లెఫ్ట్ నాస్ట్రిల్తో తీసుకుని కుడి ముక్కుతో వదలకండి, కుడి ముక్కుతో మాత్రమే తీసుకుని ఎడమ ముక్కుతో మాత్రమే వదలండి. ఈ ప్రాణాయామం చేస్తే మణిపూరక చక్ర యాక్టివేట్ అవుతుంది. ఈ డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా కంట్రోల్లోకి వస్తాయి. నమస్తే.